ైట్టి మీడియా మిత్రులకి నమస్కారం గత రెండు వారాల క్రితం ఎవరవ అల్లూరు సీతారామరావు జిల్లా కలెక్టర్ గారు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే రోడ్డు ఉందో రోడ్డు వెడల్పు దిశగా మనకు హైకోర్టు ఉత్తర్వులు వచ్చాయి ఖచ్చితంగా ఏదైతే రోడ్డు ఉందో వంద అడుగుల మేర ఖచ్చితంగా వంద అడుగులు విస్తీర్ణంలో ఖచ్చితంగా వెడల్పు చేస్తామని చెప్పేసి అని ఇక్కడ మన పాలడేరు పాత బస్ స్టాండ్లో ఈరోజు మొదటి వారం అంటే శనివారం రోజున ఇక్కడ కొన్ని షాపులు అయితే కూల్చడం జరిగింది అయితే తర్వాత ఈ గడుస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో గత రెండు వారాలు ఈ వారం గత శనివారం కూడా అంటే రెండు శనివారాలు అంటే గత వారం బక్రీద్ అని చెప్పేసి అని ఆ వారం ఆపేసినప్పటికీ సోమవారం రోజు ఖచ్చితంగా మిగతా పన్నెండు మందికి మేము నోటీసులు ఇచ్చాం ఖచ్చితంగా రోడ్డు విడల్పు అయితే వంద అడుగులు ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పినటువంటి కలెక్టర్ గారు ఇక్కడ కేవలం రాజకీయ రాజకీయ ఒత్తిళ్లకు మేము తగ్గాల్సి వచ్చిందని చెప్పి చెప్పడం నిజంగా చాలా దారుణమైనటువంటి విషయం కాబట్టి కలెక్టర్ గారికి నేను ఒకటే తెలియజేస్తున్నాను ఇక్కడ రాజకీయ ఒత్తిళ్ళు అంటే ఎవరు ఒత్తిళ్ళు చేశారో మీరు తెలియజేయాలి స్థానిక నేను ఎమ్మెల్యేగా నేను ఏం చెప్పి ఆ రోజు ఖచ్చితంగా రోడ్డు విడల్పు చేయాలి నిజంగా ఎవరైతే ఉంటే కనీసం ఒక ఐదు అడుగులు తగ్గించండి అంతే అంతే తప్ప మీరు ఈ రకంగా మీరు ఈ ముప్పై అడుగులు లేకపోతే ఇరవై అడుగులు చేయడం అనేది మంచిది కాదని చెప్పేసి ఆ రోజు నేను ఇది చెప్పడం జరిగింది గౌరవ్ కల్కరీ గారికి నేను నేను మళ్ళీ ఒకటే తెలియజేస్తాను మీ మీ ద్వారానే మీరు తెలియజేసిన ప్రకారమే ఎక్కడైతే ఈ స్థలాలు ఆక్రమించ ఆక్రమించినటువంటి స్థలాలు ఉన్నాయో లేదంటే ప్రభుత్వ స్థలాలు ఎక్కడైతే ఆక్రమించబడి ఉన్నాయో ఆ స్థలాలన్నింటిలో కూడా రోడ్డు వెడల్పు మేము ఖచ్చితంగా చేస్తాం ఆక్రమితమైన ఆక్రమిత భూములన్నీ కూడా మేము స్వాధీనం చేసుకున్నాం అని చెప్పినటువంటి గౌరవ కలెక్టర్ గారు మీరు ఆ దిశగా ప్రయాణం చేయాల్సిందిగా నేనైతే మిమ్మల్ని ఖచ్చితంగా కోరుతున్నాను ఇంకో విషయం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలందరూ కూడా పాడేరు పట్టణం గత పదిహేను సంవత్సరాల నుంచి రోడ్డు వెడల్పు కావాలని చెప్పేసి కోరుకుంటున్నప్పటికీ ఈ పదిహేను సంవత్సరాలు గడిచినప్పటికీ మా కళ అయితే కలగానే మిగిలిపోతుంది కాబట్టి ఈసారి అయినా సరే ఏదైతే హైకోర్టు ఉత్తర్వుల మేరకు ఖచ్చితంగా ఉన్నటువంటి వంద అడుగులు ఏదైతే ఉందో ఖచ్చితంగా విడల్పు చేసినట్లయితే ఇక్కడ పార్కింగ్ కానీ అలాగే ఎక్షన్లు జరగకుండా ఉండడానికి అందరూ కూడా ఉపయోగపడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఖచ్చితంగా గౌరవ కలెక్టర్ గారికి అలాగే ఇప్పుడే ఇప్పుడే ఒక ఐదు నిమిషాల క్రితం ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి తహసీల్దార్ గారికి ఫోన్ చేస్తే మాకేం తెలియదు మేము గతవారం శనివారం అంటున్నారు అంటే ఆయనకి ఇంకో మాట కూడా అడిగాం గత వారం శనివారం అయినప్పుడు మీరు ఒక ప్రణాళిక ప్రకారమే అంటే ఈ శనివారం ఒక రోజు కొడతాము వచ్చే శనివారం బక్రీదు ఆ తర్వాత సెకండ్ సాటర్డే అంటే మీరు లెక్క పెట్టుకొని మరే ఈ శనివారం రోజు కొట్టాలని చెప్పేసి అని మీరు నిర్ణయించుకున్నారని అడుగుతున్నాను ఈరోజు మీకు ఒకటే అడుగుతున్నాను అధికారులందరికీ నేను ఒకటే తెలియజేస్తున్నాను మీరు ఏదైతే మీరు అనుకున్నారు రెవెన్యూ సిబ్బంది కానీ గౌరవ కలెక్టర్ కానీ సబ్ కలెక్టర్ గారు మీరందరూ కూడా ఇక్కడ స్థానికంగా ఏదైతే వంద అడుగుల మేర మేము రోడ్డు విడుదల చేయాలని మీరు నిర్ణయించుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో హైకోర్టు ఉత్తర్వులు ఏదైతే ఉందో ఖచ్చితంగా వాటిని అమలు పరచండి అమలు పరిచినట్లయితే ఇక్కడ పాడేరు పట్టణం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి అని నేను తెలియజేస్తున్నా థ్యాంక్ యూ